రాజభవనం నుంచి వెలుపలికి రాగానే సేనాధిపతి ఉత్తుంగుడి కోసం కబురు పంపాడు శతాబ్దిక పుష్పాలను వెతికే బాధ్యతను దళనాయకుడు నాగసింహుడికి అప్పగిద్దామా అన్న ఆలోచన ఆయనకు కలిగింది కానీ దళనాయకుడు రాజధానిలో ఉండడం రాజుగారికి ఇష్టం లేదు కనుక ఆ పనిని అతనికి అప్పగించడం మంచిది కాదని నిశ్చయించుకున్నాడు శతాబ్దిక పుష్పాలను గురించి ఆలోచిస్తూ సేనాధిపతి తన భవనానికి చేరిన కొంతసేపటికి ఉత్తుడు అక్కడికి వచ్చి ఆయనకు నమస్కరించి మేము ఎప్పుడు బయలుదేరాలి నా పడవ సముద్ర తీరంలోనే ఉన్నది మిగతా పడవలు సిద్ధమయ్యాయా నేను ఇక్కడికి తెచ్చిన పువ్వులు పోను మిగతావి కాబోయే ఇంటి దగ్గరే ఉన్నాయి మేము ఎప్పుడు బయలుదేరతామో తెలిస్తే ఆ పువ్వులను కూడా తెచ్చుకోవచ్చు అన్నాడు ఉత్సాహంగా పడవలు సిద్ధమవుతున్నాయి ఈలోగా నీతో పంపవలసిన బట్టలను ఎంపిక చేస్తున్నాము నీకు తోడుగా పంపటానికి దళనాయకుడు నాగసింహుణ్ణి కూడా పిలిపించాము ఎప్పుడు వెళ్ళాలి ఎలా వెళ్ళాలి రాకాసి మృగాన్ని ఎలా ఎదుర్కోవాలి మొదలైన విషయాలను గురించి నీతో చర్చించడానికి నాగసింహుడు వస్తానన్నాడు అన్నాడు సేనాధిపతి ఎప్పుడు వస్తానన్నాడు అని అడిగాడు ఉత్తుంగుడు ఈ పాటికే వచ్చి ఉండాలి మరి రాణి కారణం తెలియదు అని సేనాధిపతి చెబుతున్నంతలో దళనాయకుడు నాగసింహుడు అక్కడికి వచ్చాడు నాగసింహ ఇతడే నేను చెప్పిన యువకుడు ఉత్తుంగుడు నువ్వు తోడుగా వస్తున్నావని తెలిసి చాలా ఉత్సాహంగా అన్నాడు ఈ యువకుని నీ శిబిరానికి తీసుకుని వెళ్ళి ప్రయాణం గురించిన వివరాలు తెలుసుకో ఎప్పుడు ఎలా వెళ్ళాలి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మొదలైన విషయాలను ఇరువురు చర్చించి నిర్ణయించండి ఈ యువకుడి ప్రయాణం తప్పకుండా విజయవంతం కావాలని రాజుగారు ఆశిస్తున్నారన్న విషయం మర్చిపోవద్దు ఇరువురు మాట్లాడుకొని ఎప్పుడు బయలుదేరాలో తెలియజేయండి అన్నాడు సేనాధిపతి నాగసింహుడి చిన్నగానవి చిత్తం సేనాధిపతి మా సముద్ర ప్రయాణం గురించిన పథకం సిద్ధం చేసుకుని సాయంకాలానికి మీ దగ్గరికి వస్తాము అని ఉత్తుంగుడి వైపు తిరిగి వెళదామా అంటూ వెనుదిరిగి వెలుపలికి నడవసాగాడు ఉత్తంగుడు అతన్ని అనుసరించాడు ఇద్దరూ దాపులనే ఉన్న సైనిక శిబిరానికి చేరారు తన గదిలో ప్రవేశించేంత వరకు నాగసింహుడు ఒక్క మాట కూడా మాట్లాడలేదు ఉత్తంగుడు కూడా మౌనంగానే నడిచాడు నాగసింహుడు తన గదిలో ఉన్న ఒకే ఒక ఆసనంలో కూర్చొని ఉత్తంగుణ్ణి ఎదుట ఉన్న ముక్కాలి పీట మీద కూర్చోమన్నాడు ఉత్తంగుడు కూర్చున్నాక రాజుతో సహా అందరూ నీ ప్రయాణం మెచ్చుకుంటూ ఉంటే తెగ మురిసిపోతున్నారు కదా ఇప్పుడు చెప్పు నువ్వు చేస్తున్న ఆ సాహస ప్రయాణం ఏమిటో అని అడిగాడు నాగసింహుడు హేళనగా అతని ధోరణిని చూసి ఉత్తుంగుడు గతుక్కుమన్నాడు అయినప్పటికీ ఆ క్షణమే తేరుకొని ఏమాత్రం తొనక్కకుండా తన ప్రయాణం గురించిన వివరాలన్నింటినీ పూసబుచ్చినట్లు వివరించాడు అంతా విన్న నాగసింహుడు ఇంత దూరం ఒంటరిగా వచ్చిన సాహసవీరుడివి ఇక్కడి నుంచి ఒంటరిగా వెళ్ళలేవా నీ అసంచలమైన ధైర్యం ధైర్యం ఇంతలో ఏమైపోయింది అన్నాడు మరింత పరిహాసంగా నేను ఒంటరిగా వెళ్ళడానికే వచ్చాను అసలు ఇక్కడ మీ రాజ్యం ఉన్న సంగతి కూడా నాకు తెలియదు అయితే మీ రాజు కరుణామూర్తి నా మీద కరుణ చూపి నాకు తోడు పంపుతానన్నాడు మరొక్క విషయం ఏమిటంటే రాకాసి మృగాన్ని ఉపాయంగా మానవ నివాసానికి సాధ్యమైనంత దూరానికి తీసుకువెళ్ళి వదిలిపెట్టడం నా ధ్యేయం అలా చేయడం వల్ల ఒక్క మాణిక్యపురికి మాత్రమే కాదు మీ నాగపురికి కూడా ఆ మృగం నుంచి రక్షణ కల్పిస్తుంది అన్నాడు ఉత్తుంగుడు నాగపురి రాజ్యం గురించి నీకు విచారం వద్దు ఒక్క రాకాశ మృగమే కాదు ఇతర శత్రువులు ఎవరు వచ్చినా సరే మా రాజ్యాన్ని కాపాడుకోవడానికి మేము ఉన్నాం అందుకు నీ సహాయం అవసరం లేదు అది సరే రాకాసి మృగాన్ని చూశానంటున్నావు అయినా ఈ కాలంలో రాకాసి మృగాలు ఎక్కడివి నువ్వు చెప్పే కాకమ్మ కథ నమ్మడానికి వాళ్ళందరూ అమాయకులు గారు అన్నాడు నాగసింహుడు పరిహాసంగా నవ్వుతూ మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది ముమ్మాటికి నిజం ఆ రాకాసి మృగాన్ని నేను కళ్ళారా చూశాను అంతేకాదు అది మాణిక్యపురి సముద్ర తీరంలో సృష్టించిన బీభత్సాన్ని మా సైనికులు ప్రత్యక్షంగా చూశారు అది పాదం మోపిన చోటల్లా ఇళ్ళు చెట్టు చేమలు నేలమట్టమైపోయాయి అందువల్లే దానిని ఎదిరించి పోరాడడం లాభం లేదని వీలైనంత దూరానికి తీసుకువెళ్ళి వదిలిపెట్టాలని నిర్ణయించారు మా రాజు శతాబ్దిక పుష్పాల కోసమే ఆ రాకాసి మృగం మాణిక్యపరికి వస్తున్నట్టు కూడా తెలిసింది అందుకే ఈ పుష్పాల సాయంతో దానిని సుదూర ప్రాంతానికి చేర్చడానికి నేను బయలుదేరాను ఒకవేళ మీకు రాకాసి మృగం అంటే భయంగా ఉంటే మీరు రాకండి నేను ఒంటరిగానే వెళతాను అన్నాడు ఉత్తుంగుడు దృఢమైన కంఠస్వరంతో భయమా నాక రాకాసి మృగాన్ని చూసి నేను భయపడతానా భయం భయమంటే ఎరుగని వీరుణ్ణి నేను పైగా ప్రాణాలకు తెగించి పోరాడడానికి శిక్షణ పొందిన దళనాయకుణ్ణి నేను అన్న విషయం మరిచిపోయావా అని అడిగాడు నాగసింహుడు మాణిక్యపురిలోను శిక్షణ పొందిన సైనికులు దళనాయకులు చాలామంది ఉన్నారు అయినా వాళ్ళు రాకాసి మృగం ముందు తమ శక్తి సామర్థ్యాలు ఫలించవని గ్రహించారు అందుకే మృగం బారి నుంచి తప్పించుకోవడానికి ఈ ఉపాయం ఆలోచించాము అన్నాడు ఉత్తముడు సరే ఆ సంగతి అలా ఉంచు నువ్వు తెచ్చిన పుష్పాలు ఇప్పుడు ఎక్కడ ఉన్నాయి నీ గదిలో ఉన్నాయా అవి మొత్తం ఎన్ని ఉంటాయి రెండా మూడా అని అడిగాడు నాగసింహుడు చాలానే ఉన్నాయి పూచిన పువ్వులన్నింటినీ సేకరించి తెచ్చాను పడవ తెల్లకిందులైనప్పుడు కింద కొన్ని సముద్రం పాలయ్యాయి ఇప్పుడు ఒక కట్ట పువ్వులను రాజుగారికిచ్చాను మిగిలిన పువ్వులు కోయ ధర దగ్గర ఉన్నాయి బయలుదేరే ముందు మనము వాటినన్నింటినీ తెచ్చుకోవాలి అన్నాడు ఉత్తుంగుడు అంటే ఆ పువ్వులను చూడాలంటే నేను రాజభవనానికి వెళ్ళాలన్నమాట అన్నాడు నాగసింహుడు అవును కానీ అంటూ ఏదో చెప్పబోయి ఆగిపోయాడు ఉత్తుంగుడు కానీ ఏమిటి ఆ పువ్వులు రాజభవనంలో లేవా అని గర్దించాడు నాగసింహుడు రాజుగారి దగ్గర నుంచి ఆ పువ్వులను యువరాణి తీసుకుపోవడం మాత్రమే చూశాను రాజభవనంలో అవి ఎక్కడ ఉన్నావో నాకు తెలియదు అన్నాడు ఉత్తుంగుడు ఆ విచారం నీకు వద్దు ఆ విషయం నేను రాజునే వెళ్ళి అడగగలను మహారాణి మా అక్కగారన్న విషయం నీకు తెలుసా అని అడిగాడు నాగసింహుడు నవ్వుతూ అలాగా ఆ సంగతి ఇప్పుడే తెలిసింది చాలా సంతోషం అన్నాడు ఉత్తుంగుడు ఆ విషయం తనకు అంతకుముందే తెలుసునన్న విషయం బయట పెట్టకుండా మనము ఎప్పుడు వెళ్ళాలో ఆలోచించి నీకు తెలియజేస్తున్నాం ఆ తర్వాత ఇద్దరం కలిసి సేనాధిపతి దగ్గరికి వెళదాం అంతవరకు నువ్వు నీ విడిదిలోనే ఉండు అన్నాడు నాగసింహుడు ఉత్తంగుడు అక్కడి నుంచి బయలుదేరి తన విడిదికి వెళ్ళాడు అక్కడ కూర్చొని ఎవరి నుంచి ఎప్పుడు ఏ కబురు వస్తుందో అని ఎదురు చూడసాగాడు కానీ మధ్యాహ్నం దాటినా ఎవరూ రాలేదు సాయంకాలమే పొద్దు కూకింది అయినా దళనాయకుడి నుంచి కానీ సేనాధిపతి నుంచి కానీ రాజు లేక యువరాణి నుంచి కానీ ఎలాంటి సమాచారము రాలేదు అందువల్ల రాజభవనంలో యువరాణి గది నుంచి శతాబ్దిక పుష్పాలు కనిపించకుండా పోయిన సంగతి కూడా అతనికి తెలియదు మరునాడు తెల్లవారి పొద్దెక్కిన కొంతసేపటికి కోతర కాబూయి ఉత్తుంగుడి విడిదికి హడావిడిగా వచ్చాడు అతన్ని చూడగానే ఏమైంది కాబూయి అని అడిగాడు ఉత్తుంగుడు ఆదుర్దగా నువ్వు తీసుకువచ్చిన శతాబ్దిక పుష్పాలు కనిపించలేదు నువ్వు వచ్చినప్పుడు తిరిగి ఇవ్వాలని వాటిని జాగ్రత్తగా దాచుకుని నేను నా కుమార్తె చిత్రకు మరీ మరీ చెప్పాను ఆమె కూడా వాటిని తన స్నేహితురాళ్లకు కూడా ఇవ్వకుండా తన గదిలోనే భద్రంగా దాచింది ఈ రోజు తెల్లవారు లేచి చూసేసరికి పువ్వులు కనిపించలేదు ఆమె పువ్వులు దాచిన గదిలోకి రాత్రి ఎవరూ వచ్చినట్టు అలిపిడి కూడా లేదు తనను ఆట పట్టించడానికి తన స్నేహితురాళ్ళు ఏమైనా తీసి దాచారేమో అని చిత్ర వెళ్ళి వాళ్ళని అడిగింది అయినా వాళ్ళకేమీ తెలియదన్నారు పువ్వులు ఎలా పోయాయో ఏ మాత్రం అంటు పెట్టడం లేదు అంతా మాయగా ఉన్నది అక్కడికి రాకాశ మృగం వచ్చే అవకాశం లేదు కదా అన్నాడు కాబోయే విచారంగా సముద్ర తీరంలో బండ మధ్య ఉన్న ఇరుకైన మార్గం గుండా అంత పెద్ద రాకాసి మృగం రాజాలదు ఒకవేళ వచ్చిందే అనుకున్న అది అడుగు మోపిన ప్రతి చోట సర్వనాశనం అయి ఉండేది కాబట్టి అది రాకాసి మృగం పని కానే కాదు అన్నాడు ఉత్తుంగుడు దృఢంగా మరి ఎవరి పని ఉంటుందంటావు అని అడిగాడు కాబోయ్య ఉత్తుంగుడు కొంతసేపు మౌనంగా ఆలోచించి దళనాయకుడు నాగసింహుడు నిన్ననే రాజధానికి వచ్చాడు రాజు సేనాధిపతి నాగసింహుణ్ణి నాకు రక్షణగా పంపడానికి నిశ్చయించారు మాటల సందర్భంలో నేనే అతనికి శతాబ్దిక పుష్పాలు మీ దగ్గర ఉన్నాయని చెప్పాను పైగా నాగసింహుడు నాగపురి సింహాసనం కోసం కుట్రపన్నడానికి ఆలోచిస్తున్నట్టు యువరాణి నాకు తెలియజేసింది అతని ద్వారా రాజుగారికి కూడా ఆపద వాటిల్ల అపాయం ఉన్నది కాబట్టి నాగసింహుడే మీ ఇంట్లో శతాబ్దిక పుష్పాలను అపహరించి ఉంటాడని నాకు అనిపిస్తున్నది అని యువరాణి తనకు చెప్పిన విషయాలన్నిటిని కాబూయికి చెప్పాడు నాగసింహుడికి రాజుగారి పట్ల అసూయ ద్వేషాలు ఉన్నాయని అతడు నాగవరి సింహాసనం కోసం కలలు కంటున్నాడని నేను ఇంతకుముందే విన్నాను అటువంటి దుర్మార్గున్ని నీకు రక్షణగా పంపాలనుకోవడం దురదృష్టకరం అతని పట్ల నువ్వు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి సుమా ధననాయకుడు నీ కోసం కబురు చేస్తానన్నాడు గనక నువ్వు ఇక్కడే ఉండు నేను మాత్రం వెళ్ళి రాజుగారికి పువ్వులు కనిపించని సంగతి చెబుతాను అంటూ కాబూయి అక్కడి నుంచి రాజు దగ్గరికి వెళ్ళాడు కాబూయి మాటలు విని రాజు మీ ఇంట దాచిన శతాబ్దిక పుష్పాలు కూడా కనిపించడం లేదా రాకాసి మృగానికే కాదు వేరెవరికో కూడా ఆ పువ్వుల అవసరం ఏర్పడిందన్నమాట అని కొంతసేపు ఆలోచించి సేనాధిపతి కోసం కబురు పంపాడు సేనాధిపతి రాగానే దుర్జయ కాబూ ఈ ఇంటిలోని పుష్పాలు కూడా మాయమయ్యాయట ఏదో కుట్ర ప్రారంభమైనట్టున్నది అన్నాడు రాజు ఆవేశంగా అంతా చిత్రంగా ఉన్నది ప్రభు కుట్రదారులు ఎవరైనా సరే త్వరలోనే బయట ప్రభు అన్నాడు సేనాధిపతి కాబూయి ఉత్తంగుడు తనకు చెప్పిన విషయాలను సేనాధిపతికి చెప్పాడు అదా సంగతి అంటే శతాబ్దిక పుష్పాలు మీ ఇంట ఉన్న విషయం నాగసింహుడికి తెలుసన్నమాట అన్నాడు సేనాధిపతి తల పంకిస్తూ